హాయ్ అండి. అల్లం పచ్చడి, అలాగే సంవత్సరం పాటు సంవత్సరం పైనే నిలవ ఉండే పచ్చడి. అలాగే నేను కేజీ చింతపండు తీసుకున్నాను. కేజీ 100 రూపాయలు. దీంట్లో నేను ఇప్పుడు వేసాను చూసారా, నా గుప్పుడుతో గుప్పుడు చింతపండు అయితే తీసి ఉంచుకుని పాతది ఒక గుప్పుడు అయితే కలిపాను. మొత్తం ఎలా కొన్నానో ఆ చింతపండు ఒక గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. అలాగే 1 లీటర్ నీళ్ళు ఉండేలాగా నీళ్ళని మరగబెట్టుకోవాలి వేసుకుని రాత్రి నానబెట్టుకున్నాను. ఇది ముందు సంవత్సరానిదండి, ఉండిపోయింది. అందుకని కొంచెం చింతపండు తీసుకుని పాత చింతపండు కొంచెం వేసాను. అలాగే ఇవి లీటర్ నీళ్ళు ఉంటాయి. చింతపండు ములిగే వరకు నానబెట్టుకోవాలి. గోరువెచ్చగా అయిన తర్వాత ఇలా నేను చింతపండులో పోస్తున్నాను. ఇవి మనం పచ్చడి చేసుకుందామన్న రోజు ముందు రోజునైతే నానబెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా చింతపండు ములిగేలాగా నీళ్ళు ఉంటే సరిపోతుంది. ఇలా ములిగేలాగా చేసి నేనైతే మూత బోర్లించానండి. మరుసటి రోజుకి ఎంత బాగా నానిందో చూడండి. ఒక గిన్నె తీసుకున్నాను, పై కింద ఒకటి బెజ్జాల గిన్నె తీసుకున్నాను. చింతపండుని ఇలాగ పిసుకున్నట్టుగా ఇక్కడ చూపిస్తున్నట్టుగా చేస్తే గొజ్జు అంతా కూడా కింద గిన్నెలోకి వస్తుంది. రెండు భాగాల కింద చేసుకుని చేశానండి. రాత్రి గోరువెచ్చని నీటిలో నానబెట్టుకోవడం వల్ల చింతపండు అంతా కూడా బాగా నాని మనకి గొజ్జు అంటూ లేకుండా వస్తుంది. చూసారా ఎంత చక్కగా వస్తుందో. కొంచెం గట్టిగా కాకుండా పలచగా కాకుండా గొజ్జు తీసుకుంటే ఒక రోజులోనే ఆరిపోతుందండి. బాగా పలచగా అయితే ఎక్కువ రోజులు టైం తీసుకుంటుంది. అయినా ఇప్పుడు ఎండలు ఎలా కాస్తున్నాయంటే చాలా గట్టిగా కాస్తున్నాయి. నేను పిల్లలకి హాఫ్ డేస్ టైంలో పెట్టానండి. వీడియో పెట్టడానికి టైం దొరక్క అప్పుడు అప్లోడ్ చేయలేదు. ఒకసారి మొత్తం తీసిన తర్వాత మళ్ళీ కొంచెం వాటర్ వేసి మొత్తం ఆ చింతపండు అంతటిని ఒకసారి మెత్తగా గుజ్జు వచ్చేలాగా పిసుక్కుని ఫస్ట్ తీసినట్టే మళ్ళీ గుజ్జు తీసుకోవాలి. మీలో ఎంతమంది నాకులాగే పచ్చళ్ళు అంటే ఇష్టమా? మీరు కూడా పచ్చళ్ళు ప్రిపేర్ చేస్తారా? తప్పకుండా కామెంట్ చేయండి. 2 సార్లే తీసానండి గొజ్జు, ఎక్కువ సార్లు తీయలేదు.
ఇదంతా కూడా ఒకసారి వేసుకున్నాను మొత్తం. నేను చింతపండు గొజ్జు తూయలేదండి, చింతపండే తూచాను. ఇది కేజీ చింతపండు. చింతపండు గొజ్జు ఎండబెట్టినప్పుడే చింతపండులోనే బెల్లం కలుపుతాము ఒక్కొక్కసారి. నేను ఓన్లీ చింతపండు గొజ్జు ఒకటే సపరేట్గా చేసుకుని ఎండబెట్టుకున్నాను. అంత వచ్చిందండి పొట్టు. చింతపండు మొత్తం 2 సార్లు తీసింది మొత్తం కలుపుతున్నాను. 2 పళ్ళాలు తీసుకుని 2 పళ్ళాల్లోని సమానంగా వేసుకున్నాను. పైకి కిందకి గొజ్జు కలిసేలాగా కలుపుతున్నాను. ఇక్కడ 2 స్టీల్ పళ్ళాలు తీసుకుని రెండట్లోనే వేసానండి. మార్నింగ్ పిల్లల స్కూల్కి వెళ్ళకముందే ఇలా గొజ్జు తీసి ఎండబెట్టుకోవాలి. సాయంత్రానికి పచ్చడి రెడీ అయిపోద్ది అండి. నేను మా డాబా పైన పెట్టడానికి వెళ్తున్నాను. ముందు రోజే మొత్తం అన్ని కడిగి ముగ్గులు పెట్టానండి. మీకు ఎలా అనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎండ వేడికి తట్టుకోలేక ఇలా కూల్ పెయింటింగ్ కూడా వేసాము. ఎండలో పెట్టిన గంటకే రంగు మారింది. అలాగే లైట్గా వాటర్ కూడా తేలిందండి. నేను గంట గంటకి ఇలా కలుపుతూనే ఉన్నాను. ఒక రోజులోనే అల్లం పచ్చడి అయితే నేను రెడీ చేసుకున్నాను. నేను ఈ పచ్చడికి వాడిన టిప్స్ అలాగే టిప్స్ కూడా మీకు చెప్తాను. మీరు కూడా ఇంట్లో చేసుకోవచ్చు. ఒక గరిటె అందులో ఉంచేసుకుంటేనే మనం వచ్చినప్పుడల్లా ఇలా కలుపుతూ ఉండొచ్చు. మళ్ళీ నేను పిల్లలు స్కూల్కు నుంచి వచ్చేస్తారన్నకు ముందు మళ్ళీ ఒకసారి కిందకి తెచ్చానండి. కిందకి తెచ్చి ఇంకా అయిపోతుంది పర్వాలేదు అనుకున్నాను. చూసారు ఎంత వాటర్ ఉందో, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇలా గరిటెతో జరిపితే జారకూడదు, గట్టిగా ఉంటే ఇంకా మనకి ఆ పచ్చడి కూడా పాడవదు. అలాగే నేను మళ్ళీ మార్కెట్కి వెళ్ళి పచ్చడికి సంబంధించిన అన్నీ తెచ్చుకున్నానండి. 2 నూనె ప్యాకెట్లు, కేజీ అల్లం, కేజీ సాల్టు. అలాగే నేను కర్ణాటక కారం వాడుతున్నాను ఈ పచ్చళ్ళకి. అలాగే 2 బెల్లం కుందులండి కేజీ. అలాగే 100 గ్రాములు జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు అర కేజీ అండి. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా అర కేజీ. ఇవేనండి అల్లం పచ్చడికి అన్నీ. అలాగే ఒక గిన్నెలో వాటర్ తీసుకుని అల్లాన్ని నానబెడుతున్నాను. మట్టి ఏమన్నా ఉన్నా నాని పోతుందని ముందుగానే నానబెట్టుకోవాలి.
నానబెట్టుకున్న తర్వాత ఎల్లుల్లిపాయలు రేకలు వలిసి పై పొట్టుని సెరిగి నేను కొంచెం ఆయిల్ వేసి ఎండలో పెట్టానండి, గమ్ముని పొట్టు వదులుతుందని. పచ్చళ్ళు ఏం పెట్టుకున్నా సరే మనం ఎల్లుల్లిపాయలు ముందుగానే ఇలా రెడీ చేసుకుంటే చాలా సింపుల్గా పొట్టు వదులుతుందండి. ఇలా మొత్తం సరిగి కొంచెం ఆయిల్ పోసి బాగా అన్నట్లకి నూనె పట్టేలాగా ఇలా కలుపుతున్నాను. మా ఇంటి ముందునే కొంచెం రేకులు షెడ్లా ఉంటుందండి, అన్నీ నాకు అందుకునేలాగా దాని మీదే పెట్టుకున్నాను అన్నీని. ఎల్లుల్లిపాయలు ఇలా చేసి ఇక్కడ ఎదురుగుండగా ఇలా పెట్టాను పైన. తర్వాత అల్లం అంతా కూడా ఎక్కడ పొట్టు లేకుండా నీట్గా తీసానండి. అలాగే 2-3 సార్లు కూడా అల్లాన్ని కడిగాను. కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేశానండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే ఒక పళ్ళెంలో ధనియాలు, ఒక పళ్ళెంలో ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇలాగా మనం భోజనానికి వాడే పళ్ళెంలో ఎండబెట్టాను. తర్వాత చూసారా, చెమ్మ లేకుండా ఆరబెట్టుకోవాలి. ఇలా ఎదురుగుండగానే అన్నీ ఇలా సర్దాను. తర్వాత మా పెద్ద పాపకి బెల్లం అప్పు చెప్పాను, రెండో పాపకి వంట అప్పు చెప్పానండి. మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత నాకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు. బెల్లం తురిమి ఇచ్చిన తర్వాత పాప ఇదే గ్లాస్ వాటర్ వేసాను, ఇంకా ఎక్స్ట్రా వేయలేదు. ఈ వాటర్ వేసి మొత్తం బెల్లం అంతా కరిగేలాగా ఇక్కడ చూపిస్తున్న విధంగా మొత్తం వాటర్ బెల్లం కలిసేలా కలిపాను. బెల్లం అయితే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా బెల్లం పాకం వచ్చే వరకు ఉడికించుకోవాలి. బెల్లం పాకం కూడా తీగ పాకం రావాలండి. ఒక పక్కనే ధనియాలు వేపుతున్నాను. ధనియాలు 3 భాగాల కింద వేపానండి. అర కేజీ కదా, ఒకసారి అవ్వదు. అలాగే రీసెంట్గా నేను ఈ మూకుడి 600కి కొన్నాను. ఫస్ట్ టైం వాడుతున్నాను. ఇలా 3 సార్లు అయితే 3 భాగాల కింద ధనియాలు వేపుకున్నాను. బెల్లం ఉడకడం స్టార్ట్ అయిందండి.
ధనియాలు మాడిపోకుండా బాగా వేయించుకోవాలి. ఒకసారి అయితే అయిపోయినాయి వేయించడం, మళ్ళీ వేసాను. బెల్లం పాకం అయ్యే లోపల నేను ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా వేయించుకున్నాను. ఇలా చూడండి, వేయగానే వాటర్లో కరిగిపోయింది కదా, అలా కరిగిపోకూడదు, దగ్గరగా ఉండాలి వాటర్లోనే. ఇంకా బెల్లం ముక్కలు ఉన్నాయి ఉడుకుతున్నా సరే. నేను ఈ పచ్చడికి ఆర్గానిక్ బెల్లం వాడానండి. రంగు చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. ధనియాలు వేయించిన తర్వాత జీలకర్ర వేయించాను. జీలకర్ర తర్వాత ఆవాలు, మెంతులు ఇవి నా గుప్పుడుతో గుప్పుడు తీసి వేసానండి. ఇవి కూడా బాగా వేయించుకోవాలి. జీలకర్ర వేగిన పక్కన పెట్టాను చల్లారుతుందని. ధనియాలు, జీలకర్ర ఫ్యాన్ దగ్గర పెట్టానండి పట్టుకెళ్ళి. తర్వాత మళ్ళీ బెల్లం పాకం చూస్తున్నాను, ఇంకా తీగ పాకం రాలేదు. మనం చింతపండు గట్టిగా దగ్గరగా ఎండపెట్టేసుకున్నాం అనుకోండి, పాకం కొంచెం తక్కువ పెట్టుకుంటే మనకి ఆ బెల్లానికి ఈ చింతపండుకి సరిపోతుంది. చింతపండు పలచగానే ఉందంటే బెల్లం గట్టి పాకం పెట్టుకున్నా బాగుంటుంది. ఇవి కూడా వేగిపోయినాయండి, పక్కన పెట్టేసుకున్నాను. అలాగే చూసారా, ఈ వాటర్లో వేయగానే బెల్లం వాటర్లో కలిసిపోలేదు, సపరేట్గా ఉంది. అయినా కాసేపు మరగపెట్టాను. మరిగిన తర్వాత చల్లారుతుందని మళ్ళీ ఫ్యాన్ దగ్గర పెట్టానండి. చల్లారిన చింతపండు చూసారా గొజ్జు ఇలా మనం కలిపితే జారిపోకుండా ఇలాగా ఒక చోటన పెట్టింది అలా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంతవరకు ఎండబెట్టుకుంటే సరిపోతుంది. తరువాత నేను నూనె బెల్లం పాకం చల్లారే లోపల వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను. అలాగే మనం వేపుకున్న ధనియాలు, జీలకర్ర కూడా చల్లారుతాయి. వెల్లుల్లిపాయలు ఒలుస్తున్నాను కదండి, ఇవి పోపు కోసం. అలాగే కొన్ని రెక్కలతోటే మిక్సీ పట్టాను. నూనె రాసి ఎండలో పెట్టడం వల్ల చాలా సింపుల్గా ఒలుసుకోవచ్చండి వెల్లుల్లిపాయలని. మీలో ఎంతమంది అల్లం పచ్చడి పెట్టారో, మీరు ఎలా పెడతారో తప్పకుండా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను తెలుసుకుంటాను. నేను అల్లం పచ్చడి పెట్టడం ఇది రెండోసారి.
వెల్లుల్లిపాయలు అయితే ఒలిస్తానండి. ఇంకా బెల్లం కూడా చల్లారింది. బెల్లం చల్లారిన తర్వాత నేను చింతపండు, బెల్లం, ధనియాల పొడి, అలాగే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఈ మొత్తం పొడులన్నీ వేసి బాగా కలిపాను. ఇంకా వేడిగా ఉందని చేస్తున్నాను ఇక్కడ. నాకు చాలా డౌట్లండి బాబు, ఒక్క సలహా మీద వెళ్ళను, ఒకరిని ఇద్దరిని అడుగుతూ ఉంటాను ఎలా చేస్తే బాగుంటుంది, ఏం చేయాలి అని. చల్లారిపోయింది. ఇంకా నేను చింతపండు గొజ్జు 2 పళ్ళల్లోది కూడా బెల్లం పాకంలో వేస్తున్నాను. అల్లం పచ్చడి ఉంటే మనకి టిఫిన్లో కూడా బాగా యూజ్ అవుతుందండి. పాకంలోని చింతపండు గొజ్జు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇంకా నేను నూనె వేయలేదు, కానీ చూడండి నూనె వేసినట్టుగా ఉంది కదా బెల్లం పాకం వల్ల మెరుస్తుంది. బాగా కలిసిన తర్వాత ధనియాల పొడి, అలాగే జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి. అల్లం పచ్చడి ఎప్పుడు గరిటె జారుగా ఉంటే చాలా బాగుంటుందండి. బాగా కలిసేలాగా కలుపుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. తరువాత కర్ణాటక కారం అండి, 2 గ్లాసులే వేస్తున్నాను. ఇది నాకు కొలతకి పావు గ్లాస్ అండి. 2 గ్లాసులే వేస్తున్నాను, అర కేజీ. మనం అల్లం ఎక్కువ వేస్తున్నాము, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తున్నాను కదా, ఆ ఘాటు ఉంటుందని కారం అయితే తగ్గించాను. ఉప్పు కూడా నేను 1 గ్లాసు వేసానండి, 1 గ్లాసే సరిపోయింది. ఇది టాటా సాల్ట్ వేసుకున్నాను, అది చాలా ఉప్పుగా ఉంటుంది.
బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కారం అది ఉండలు ఉప్పు కట్టకుండా, ఉప్పు కారం కూడా ఉండలు కట్టకుండా చింతపండు గొజ్జు ఎలా ఉందో అలా అయ్యే వరకు కూడా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. తర్వాత నేను ఒక నూనె ప్యాకెట్టు చింపి ఒక నూనె ప్యాకెట్ వేసానండి. ఒకటి పోపులు వేపడానికి ఉండాలని ఒకటి ఉంచాను. ఇవి కలిపి ఉంచడం వల్ల మనం పోపు వేపుకునే లోపల ఇవన్నీ కలుస్తాయి బాగా. అల్లం పచ్చడి చేసిన రోజు నుంచి కూడా తినొచ్చండి, చాలా బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ కలిపాం కదండి, టేస్ట్ చూశాను, చాలా బాగుంది. ఇంకా అల్లం ఒకటి, ఎల్లుల్లిపాయలు ఒకటి, పోపు వేయలేదు అంతే. ధనియాలు అన్నీ కలిపాం కదా, చాలా బాగుంది. అలాగా ఉప్పు అది సరిపోయింది. ఎండుమిరగాయలు మా పాపని చిన్న చిన్న ముక్కలు కట్ చేయమన్నానండి, కత్తిరితో కట్ చేసింది. అలాగే కరివేపాకు కూడా శుభ్రంగా దూసి కడిగారు. అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, అలాగే పోపులకి ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు. ఫస్ట్ ఒక ప్యాకెట్లో సగం అయితే నూనె తీసుకున్నాను. ఇది ఇందాక చింపేసాం కదా, ఆ నూనె ప్యాకెట్లో నూనె ఉందేమో అని ఉంచుతున్నాను. ఫస్ట్ అయితే వెల్లుల్లిపాయలు వేసుకున్నానండి. వెల్లుల్లిపాయలు గమ్మున ఆగవు కదా, ఫస్ట్ అవే వేసుకోవాలి. పచ్చళ్ళకి వేరుశెనగ నూనె వాడితేనే టేస్టీగా ఉంటాయండి. ఇంకా పోపులు వేయేంతవరకు కూడా ఒక్కోటి వేసుకుంటూ ఉండాలి, అలా కలుపుకుంటూ ఉండాలి. నురగ చూడండి, వేరుశెనగ నూనె అయినా నువ్వుల నూనె అయినా మళ్ళీ రైస్ బ్రాండ్ నూనె అయినా సరే ఇలా నురగ వస్తుంది ఎక్కువ.
నురుగులో కనిపించట్లేదని వేగినాయా లేదా అని చూస్తున్నాను. తర్వాత మెంతులు, ఆవాలు, తర్వాత జీలకర్ర కూడా వేస్తున్నాను. పోపులు ఇవి కూడా మాడిపోకుండా బాగా వేగేలాగా వేయించుకోవాలి. ఎల్లుల్లిపాయలు ఇక్కడ కలర్ మారినాయండి. తర్వాత నేను ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఎండుమిరపకాయలు నేను 10 రూపాయలే తీసుకున్నానండి. ఎందుకంటే కారం గట్రా అన్నీ ఉంటాయి కదా, పచ్చడి కోసం అన్నీ కూడా లెక్క కోసం అన్నీ సపరేట్గా కొని తెచ్చాను. తర్వాత కరివేపాకు కొంచెం చెమ్మ ఉండడం వల్ల ఎక్కువ చిటపటలాడింది. లోటు మీడియంలో ఉన్నదల్లా కూడా నేను బాగా సిమ్లో పెట్టేసి వేయించాను. తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేగిన తర్వాత అల్లం పేస్ట్. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా అండి ఎంత నూనె అన్నా పీల్చేస్తాయి. వేగిన తర్వాత నూనె అయితే తేలుతుంది. ఇక్కడ మొత్తం నూనె అంతా పీల్చిందని నేను మళ్ళీ నూనె కూడా పోసాను. ఇంకా నూనె ఉంది కదండి, ఆ నూనె సగం పోసాను మళ్ళీని. అడుగంటుతుంది లైట్గాని, మనం అడుగంటనివ్వకుండా అలా కలుపుతూ ఉండాలి. బాగా ఏగనవసరం లేదు, పచ్చివాసన పోవాలి, పచ్చివాసన లేకుండా ఏగాలి. అప్పుడే సగం నూనె తేలింది. అల్లం బాగా వేగిన తర్వాత అది పచ్చివాసన రాకుండా వేయించుకోవాలి. ఇది కొంచెం వేగింది కదండి. ఇప్పుడు నేనైతే ఎల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను.
బాగుంది. వాసన చూశాను, అసలు అల్లం పచ్చి వాసన అయితే రాలేదు. గ్యాస్ అయితే లో టు మీడియంలోనే ఉంచానండి. నూనె చూడండి ఎలా తేలిందో. ఇప్పుడు ఇంకా వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లిపాయ వేసిన తర్వాత కొంచెం మళ్ళీ అంటుకున్నట్టు అవుతుంది. మనం కూరలు వండుకున్నప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే అడుగంటున్నట్టు అవుతుంది కదండి. అలాగే ఇంకా అలా కలుపుతూనే ఉన్నాను. ఈ పచ్చడికి నాకు గంటన్నర పట్టిందండి మొత్తం. వీడియో మొత్తం ఎడిట్ చేసేటప్పటికి పావు గంట కూడా లేదు. నా ఒక్క రోజు కష్టమండి ఈ వీడియో. పోపు అయితే దించేసాను. ఇంకా చల్లారిన తర్వాత మనం ఇందాక కలుపుకున్న బెల్లం కారం పాకంలో కలపాలి. పోపు దించిన తర్వాత నేను భోజనం చేసి అప్పుడు కలిపాను. ఇలా అయితే దించి ఫ్యాన్ కింద పెట్టేశానండి. భోజనం చేసి వచ్చిన తర్వాత ఇంకా అదే మూకుట్లోకి మనం ముందు కలిపి పెట్టుకున్న బెల్లం, చింతపండు, కారం, ఉప్పు అన్నీ కలిపింది వేస్తున్నాను. ఇంకింతేనండి అల్లం పచ్చడి. మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఈ పచ్చడి మా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ టేస్ట్కి ఇచ్చాను. చాలా బాగుందన్నారు. ముందు సంవత్సరం పెట్టిన పచ్చడి కూడా చాలా బాగా కుదిరిందండి నాకు. ఈ సంవత్సరం అల్లం పచ్చడి ఒకటి నేను పెట్టాను. టేస్ట్ చూశాను, చాలా బాగుంది, ఎక్సలెంట్. ఇంకా తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నా వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి ఈ వీడియో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.